నమస్తే అండి, నా పేరు స్వాతి కిరణ్. నేను hypnotherapist and life coach counsellor. Dear parents, మీరు మీ పిల్లలను వేరే పిల్లలతో కంపేర్ చేస్తున్నారా? నో, ఇలాంటి మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయొద్దు. ఎందుకంటే పిల్లలు వచ్చి మదర్ దగ్గర పక్కన ఆంటీ వాళ్ళతో కంపేర్ చేసిందనుకంటే ఎలా అనిపిస్తుంది? పక్కన ఆంటీ వంటలు ఎంత బాగా చేస్తుందమ్మా, వాళ్ళ ఇల్లు ఎంత నీట్గా ఉంటుందమ్మా అని చెప్పేసి అన్నారనుకోండి, మదర్లో కాన్ఫిడెన్స్ చాలా తగ్గిపోతూ ఉంటుంది, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. ఇంత పెద్దగా మనం మెచ్యూర్డ్గా ఆలోచించే పేరెంట్సే ఇలా ఉంటే చిన్నపిల్లల్లో అలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయండి. కాబట్టి వాళ్ళకు ఎందులో అయితే లో ఉన్నారో పేరెంట్స్ తెలుసుకొని వాళ్ళకు ఇంకా డెవలప్ చేయడానికి వాళ్ళకు రోజు హెల్ప్ చేయండి. లేకపోతే ఇంకా స్పోర్ట్స్లోనా, ఎడ్యుకేషన్లోనో ఇంకా వాళ్ళకి ఎలాంటి ఇష్టాలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళను ముందుకు పంపించండి. ఇలా అయితే వాళ్ళకు ప్రతి పనిలో కష్టంగా కాకుండా ఇష్టంగా చేయడానికి ఆస్కారం ఉంటుందండి. మీ పిల్లల్లో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయంటే సంప్రదించండి. My mobile number 8520870725.